ఓం శ్రీ గురుభ్యో నమః. గత ఎపిసోడ్లో నేను ఆహారం, ఈ బఫే పద్ధతి, నిలబడి భోజనం చేయటం గురించి మనవి చేశానండి. ఇక్కడ ఇంకొక విషయం కూడా మీకు నేను మనవి చేయాలండి. బఫేల్లో కానీ మన ఇళ్లల్లో కానీ, ఇళ్లలో కూడానండి, ఇళ్లల్లో కూడా ఏదో డైనింగ్ టేబుల్ ఉంటుంది, దాని మీద అన్నం, కూర, పప్పు అన్నీ ఉంటాయండి. పాపం వాళ్ళు చేస్తే వాళ్ళు చేస్తారో లేదా ఇప్పుడు ఫ్యాషన్ కదండి, వంట వాళ్ళే చేసి వెళ్ళిపోతున్నారు వచ్చి. సరే చేస్తాడు, అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. ఎడితే చేస్తే మనకు తెలుసో తెలియకో మనం చేసేటువంటి పెద్ద పొరపాటు ఏంటంటే, కంచంలో మనం ముందు అన్నం వడ్డించేసుకుంటున్నామండి. పిల్లలకు తెలియదు, మన పిల్లలకి తెలియదండి, వాళ్ళ దోషం కాదు, మన తల్లిదండ్రుల దోషం అని చెబుతున్నాను నేను. ఇది వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు, మనకు కూడా అలాగే వడ్డించేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ముందు అన్నం వడ్డించేస్తారు. అన్నం వడ్డించేసిన తర్వాత అప్పుడు కూర పప్పు ఏది కావాలో అది వడ్డించి తినమంటారు. సరే అలాగే తింటున్నాం మనం. బఫేలో కూడా అంతేనండి. బఫేలో వెళ్ళంగానే ఏం చేస్తాడంటేనండి, వాడు ఆ పళ్ళెం పట్టుకొని వెళ్ళంగానే ఏదైనా వేస్తే ఆ స్వీట్ ఏదో పెడతాడు, లేకపోతే ముందు అన్నం వడ్డించేస్తాడండి కంచంలో. ఆ అన్నం వడ్డించేసిన తర్వాత మళ్ళీ ఏది కావాలంటే మనం వడ్డించుకొని తినాలి. ఇక్కడ ఏంటంటే కంచంలో ముందు అన్నం వడ్డించుకొని తింటే అది చాలా దోషము. మీకు ఒక ఉదాహరణ చెబితే మీకు అర్థమవుతుంది. అలా అన్నం ముందు ఎప్పుడు వడ్డిస్తారంటే ఇంట్లో తద్దినం అప్పుడు వడ్డిస్తారండి. శుభకార్యాల్లో అలా వడ్డించకూడదు. తెలియక వాళ్ళు తెలియక అలా వడ్డిస్తున్నాం, మనం తినేస్తున్నాం. అంటే అది అశుభకార్యంలో మనం భోజనం చేసినట్లు లెక్క. ముందు అన్నం వడ్డించుకొని కనుక ఆ బఫే వాడు మనకు తెలియకుండానే వాడు ముందు మనకు అన్నం వడ్డించి తర్వాత కూరలు వేసాడు అనుకోని మనం పెళ్ళికి కాదు తద్దినానికి వచ్చినట్లు లెక్క. క్షమించండి నేను అలా అన్నందుకు. తద్దినంలో అలా వడ్డిస్తారండి. వాళ్ళు ఏం చేస్తారంటే బ్రాహ్మణులు చెబుతారు, ఆ ఇస్తరు పెట్టగానే ముందు తెచ్చి అన్నం వడ్డించమంటారండి. అన్నం వడ్డించమని ఆ తర్వాత కూరలు, పచ్చళ్ళు ఇవన్నీ తర్వాత వేయమంటారు. అంటే అన్నం ముందు వడ్డించుకొని తినటం అనేది అశుభ కార్యంలో చేసే పని. ఇవాళ మన అందరి ఇళ్లల్లో మనం అదే పని చేస్తున్నాం. ఒకసారి అబ్జర్వ్ చేయండి, గమనించండి. నేను చెప్పానని కాదు, తెలియదు పిల్లలకి తెలియ ఏది ముందేంటి ఏది వెనకేంటి, ఏది ఇంకా మజ్జిగన్న ముందు తిని కూర అన్న తర్వాత తిని పచ్చడి అన్నీ లేచి వచ్చాయి, అది ఎందుకు చేయవు అదే అలా. అందుకని ఏది ముందు ఏది వెనక కాదు, దానికి పద్ధతులు ఉన్నాయి. అందువలన ఏది ముందు వచ్చినా నేను అశుభ దానికి చెప్పాడుగా, అశుభకార్యాల్లో వడ్డించాలి, శుభకార్యాలు. దీపారాధన ఉంది, వెలిగించావు, పసుపు అక్షంతలు పెడితేనేమో దేవుడి దగ్గర వెలిగించినట్టు. ఒక మరణించిన వ్యక్తి దగ్గర దీపం వెలిగించావు అనుకో, అక్కడ పసుపు కుంకుమ పెట్టకూడదు, అది శవానికి అన్ని దీపమే వెలిగించా, అన్ని దీపం వెలిగించడం ఏంటి? అన్ని దీపం వెలిగిస్తే అన్ని దీపాలు ఒకటి కాదు.
అశుభం ఉంటుంది, శుభం ఉంటుంది. అందువల్ల నువ్వేమిటనమాట, కంచంలో అన్నం ముందు వడ్డించి వడ్డన చాలా చిన్న విషయమే, పిల్లలకు మనం నేర్పాలి. ఆ పిల్లలు మళ్ళీ ఆ పిల్లలకు నేర్పాలి. అప్పుడు ఏమవుతుందంటే మన భారతీయ సంస్కృతి, మన భారతీయ సంప్రదాయము నిలబడుతుంది అని చెప్పేసి నేను కోరుకుంటూ స్వస్తి.